నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
ఓం నమో నారాయణాయ నమః. మకర రాశి. మకర రాశి వారికి ఈ 2026వ సంవత్సరము జనవరి 13, 14వ తేదీ నుండి దాదాపుగా ఒక 35 రోజులు వారి యొక్క జన్మరాశిలోనే చతుర్గ్రహ కూటమి. అంటే ఒక గ్రహము ఒక రాశిలో ఉంటేనే అవి ఇచ్చేటటువంటి కారకత్వాలు 1.25 లక్ష ఉంటాయి. మరి 4 గ్రహాలు కలిసి ఉన్నప్పుడు 4 రకాల అవి ఇచ్చేటటువంటి ఆ కారకత్వాలు రకరకాల ఫలితాలని మనకి ప్రదర్శిస్తూ ఉంటాయి. కాంబినేషన్స్ అంటారు వీటిని. మరి మకర రాశిలోకే ఈ యొక్క సూర్యగ్రహము, ఉచ్చస్థిత గురువు, బుధుడు, శుక్రుడు, ఈ 4 గ్రహాలు ఆ రాశిలోకి వస్తున్నాయి. ఇందులో ఒక్క శుక్రగ్రహం మాత్రమే కొంతవరకు వీరికి అనుకూలతల్ని కలుగజేస్తుంది. మిగతా 3 గ్రహాలు వైవిధ్యకరమైనటువంటి పరిస్థితుల్ని మకర రాశి వారికి ఈ చతుర్గ్రహ కూటమి అనేది ప్రతిఫలిస్తూ ఉంటుంది. ముఖ్యంగా వీరు ఆలోచించినటువంటి ఏదైనా విషయము సమగ్రంగా పరిశీలించి వారికి ఉన్నటువంటి ఏకాగ్రత అనేటటువంటిది కరెక్ట్గా ఉపయోగించుకొని ఆర్థిక వ్యవహారాలు యందు, కుటుంబ పరంగా వీరు మాట్లాడే మాట యందు, తినేటటువంటి భోజన సదుపాయమునందు, విందులు వినోదాలు, అట్లాగే ఎక్కడికైనా ప్రయాణరీత్యా సంతానముతో కానీ భార్యతో కానీ వెళ్ళేటప్పుడు కొంచెం దాని గురించి ఆనందాన్ని, వివేకాన్ని ప్రదర్శిస్తూ ఉండేటటువంటి పరిస్థితి శుక్రుడు వీరికి ఇస్తూ ఉంటారు. అంటే అనుకున్న పని ఆనందము, ఉత్సాహము, సౌఖ్యము, ధనము, భార్యాభర్తల మధ్య అనురాగము, సంతానపరంగా సౌఖ్యము, లాభము అన్నీ చక్కగా వస్తు వాహనాదులు, గృహయోగాదులు, ఆభరణ ప్రాప్తి, సువర్ణము కావచ్చు, ప్లాటినం కావచ్చు, వెండి కావచ్చు, లేదా రాగి కావచ్చు, ఏదైనా ఒక రకమైనటువంటి లోహమే కాబట్టి లోహపరమైనటువంటి యోగం కలుగుతోంది. సరే, ఒక గ్రహమే ఉంటే ఎట్లా? సూర్యగ్రహము, ఈయన దేహ ఆరోగ్య కారకుడు.
మరి ఈయన జన్మరాశిలో ఉండి అవసరం లేనటువంటి తలతిప్పుడు వ్యవహారాలు, శిరో సంబంధిత బాధలు, ఈయన శుక్రుడితో కలవటం వలన నేత్ర సంబంధిత దోషాలు, అట్లాగే కడుపులో పేగులకి సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య బాధలు బయటపడటం, ముఖ్యంగా హార్మోన్స్ బ్యాలెన్సింగ్ విషయంలో కొన్ని సమస్యలు కలిగి లేడీస్కి అయితే కనుక మరి వారి యొక్క ఆరోగ్యంలో ఈ హార్మోన్స్ ప్రభావం వలన పీరియాడిక్ ప్రాబ్లమ్స్, అసమతుల్యతలు, దీని వలన కొంచెం థైరాయిడ్కి సంబంధించిన సమస్య కూడా మధ్యలో ఇరకటము, ఇట్లా అనారోగ్య సమస్యల పరంగా కొన్ని ఇబ్బందులు వీరికి ఆర్థిక ధన నష్టాన్ని కలుగు చేస్తాయి. విద్యార్థులకి వీరు గనక ఎటువంటి దుర్వ్యసనాలు, ఎటువంటి దురాలోచనలు, అవసరం లేని వ్యవహారాల యందు మక్కువ చూపుట ఇవన్నీ లేకపోతే వీరి యొక్క కష్టము, వీరి యొక్క మనోధైర్యము, వీరికి ఉన్నటువంటి ధైర్యము, సాహసము, వీరికి ఉన్నటువంటి ప్రతిభాశీలత, అట్లాగే వీరికి ఉన్నటువంటి ఆవేశతత్వము, ఇవన్నీ కూడా చదువుకునే విద్యార్థులకి అకుంఠితమైనటువంటి చాలా చాలా విచిత్ర యోగము కలగడానికి అవకాశం ఉంది. అంటే ఒక రాజపూజ్యత, ఆకస్మికంగా గౌరవ మర్యాదలు, అది గవర్నమెంట్ నుంచి విద్యార్థులకి ఏదైనా సహకారం అందటం వీరి యొక్క ప్రతిభాశీలత్వానికి, వీరికి ఉన్నటువంటి బుద్ధి చతురతకి, నైపుణ్యతకి, ధైర్య సాహసాలకి, పట్టువీడని విక్రమార్కత్వం అనేటటువంటి ఒక ఆలోచన శక్తి కలిగి ఉండి వీరు చేసేటటువంటి ప్రతి పనియందు నిగూఢముగా అంతర్గతంగా ఆలోచిస్తూ దైవానుగ్రహంతో వీరు ముందుకు వెళ్ళేటటువంటి స్వభావం ఉన్నటువంటి వీరికి కుజగ్రహము ఒక రకంగా విద్యార్థులకి మేలు చేసే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ మల్టిపుల్గా ఉన్నటువంటి గ్రహాల వలన ఆరోగ్యము క్షీణిస్తుంది. దాని ద్వారా వీరికి విద్యలో కొంచెం ఆటంకాలు, అడ్డంకులు కలిగే అవకాశాలు ఉన్నాయి. వీరు ముఖ్యంగా ఎక్కువ మసాలా దినుసులు, ఆహార పదార్థాల యందు, అంటే కారము ఇలాంటి ఆహార పదార్థాల యందు రుచిగా ఉన్నాయి కదా అని చెప్పి హెవీగా తింటే ఉష్ణత్వం పెరిగి జ్వరము, అవసరం లేనటువంటి పేగులకి సంబంధించినటువంటి రోగాలు, అట్లాగే అపెండిసిక్స్ అని వస్తుంది అదొకటి, గర్భ సంబంధిత వ్యాధులు, దోషాలు, హార్మోన్స్ ఇంబ్యాలెన్సింగ్ దోషాలు ఇవన్నీ కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి మకర రాశి వారు. అలాగే గృహ సంబంధిత విషయాలలో, అంటే గృహం కట్టుకోవాలి లేదా మాకు స్థలం ఉంది, ఆ స్థలంలో గృహం కట్టుకోవాలి, గవర్నమెంట్ వారు ధనపరమైనటువంటి సహకారం అందించట్లేదు అనుకున్న వాళ్ళకి ఇది కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి. ఎప్పుడు ఆ యొక్క గృహాన్ని నిర్మించాలని ఒక ఇంట్లో మకర రాశిలో భార్యాభర్తలు విభేదము లేకుండా ఒకరికొకరు అటొక దారి ఇటొక దారి పోకుండా ఇరువురు కూర్చొని సంభాషించుకొని గొడవలు పడకుండా బంధువుల ఇంటర్ఫీరెన్స్ చేయకుండా సంతానంతో కూర్చొని గనక మీరు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే మనసులో అమరికలు లేకుండా, లోపల దుష్ట ఆలోచనలు లేకుండా, భయపడకుండా ధైర్యవంతంగా ఇరువురు కూర్చొని మాట్లాడుకుంటే మటుకు గృహాన్ని నిర్మించుకోగలుగుతారు, గృహయోగం కలుగుతుంది. అలాగే మీకున్నటువంటి భూ లాభాదులు అంటే భూమి పరంగా చక్కటి లాభము కలుగుతుంది ఈ యొక్క మకర రాశి వారికి. అంటే ఆకస్మికంగా ఏదైనా అమ్మాలి అనుకుంటే కాస్త నష్టపోకుండా, అంటే గవర్నమెంట్ ఇష్యూస్తో ఏదైనా ఇది ఇల్లీగల్ అని, లేకపోతే ఈ స్థలం గవర్నమెంట్ కింద ఉందని, లేకపోతే ఇది మీది కాదని, ఇట్లాంటి కొన్ని లొసుగులు ఉంటాయి. కొంచెం మీ యొక్క బుద్ధి చతురతతో, మీకున్నటువంటి ఆలోచన పరిజ్ఞానంతో, మీకున్నటువంటి పరిచయ బాంధవ్యాలతో, బంధువుల పరంగా సహకారం కావచ్చు, రాజకీయ పరంగా అకస్మాత్తుగా మీకు ఆలోచన వచ్చి అరే ఫలానా రాజకీయ నాయకుడు తెలుసు, లేకపోతే ఫలానా ప్రభుత్వ ఉద్యోగ ద్వారా కొంచెం ప్రయత్నపూర్వకంగా చేస్తే ఈ గృహ భూ సంబంధిత విషయాలలో మీరు కొంతవరకు ముందుకు వెళ్ళచ్చు. ఏదేమైనప్పటికీ మకర రాశి వారికి అకస్మాత్తుగా ఉద్యోగం ద్వారా కానీ, ప్రయాణం, దీర్ఘకాలిక ప్రయాణాలు చేసేటటువంటి సమయంలో కానీ వీరికి ఎవరైనా కొత్తగా పరిచయం అయినటువంటి స్త్రీల వలన కానీ, స్త్రీలైతే పురుషుల వలన కానీ కొంత అనుకోని మోసాలు కలగటానికి అవకాశం ఉంటుంది. వారి మాటకి అట్రాక్ట్ అయ్యి వీరు కొంత ధనాన్ని వారి బిజినెస్ల్లో కానీ, వారు చెప్పినటువంటి ఒక ఫోన్ ద్వారా ఉన్నటువంటి షేర్స్ ద్వారా కానీ పెట్టి మోసపోయే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా విశేషము. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి మకర రాశి వారు. చతుర్గ్రహ కూటమి వలన ఆరోగ్యము నశిస్తుంది. భూగృహ వ్యవహారాల యందు కొంత పటుత్వం ఉన్నప్పటికీ కూడా మోసపూరితమైనటువంటి చర్యలు, కొంత ఎవరైతే బంధువుల దగ్గర అప్పు తీసుకొని ఉన్నారో, అంటే వారి ఉద్యోగపరంగా కావచ్చు, లేకపోతే గృహ అవసరాల పరంగా, వారి వలన వీరికి కొంత మానసిక ఒత్తిడి, అంటే అవతల వాళ్ళు మిమ్మల్ని ఒత్తిడి చేసే అవకాశం కలుగుతుంది. ఆ సందర్భంలోనే మీరు గృహం అమ్ముకునే లేకపోతే స్థలం అమ్ముకునే పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి ఈ విధంగా ముఖ్యంగా ఉద్యోగ హీనత్వము మకర రాశి వారికి ఉద్యోగరీత్యా చాలా నెగిటివ్ వైబ్రేషన్స్ కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో మార్పులు కావచ్చు, ఉద్యోగంలో కొన్ని ప్రతికూలమైన పరిస్థితులు కావచ్చు, అవతల వాళ్ళు మిమ్మల్ని డామినేట్ చేయొచ్చు, మీకు వస్తున్న ఉద్యోగం అవతల వాళ్ళకి వెళ్ళిపోవచ్చు. ఇట్లా ఉద్యోగ రీత్యా ఇబ్బందులు, ప్రభుత్వ అధికారుల రీత్యా ఇబ్బందులు, పొలిటీషియన్స్ వల్ల కొంతమందికి ఇబ్బందులు, పత్రికా రంగం వాళ్ళకైతే కనుక వాగ్వాదాలు, కొంతమందికి అంతర్గతంగా మోసపూరితమైన చర్యలు, మంచి వాళ్ళను కూడా చెడ్డవాళ్ళుగా చిత్రీకరించటం, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి కూడా అంతర్గతంగా ఒకరికొకరికి ఉన్నటువంటి సంబంధాలు బయటికి వచ్చి మకర రాశి వారిలో కొంతమంది అఘాయిత్యాలకి తోడ్పడటం, ఇలాంటివన్నీ కూడా కొన్ని నెగిటివ్ ఇంపాక్ట్స్ అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మకర రాశి వారు ఈ నెల అమావాస్య ఆదివారము జనవరి 18వ తేదీన శ్రీమాతా జ్యోతిషాలయం మా పీఠమునందు విశేషంగా లక్ష్మీ నారసింహస్వామి హోమం చేస్తున్నాము. కాబట్టి దీంతో పాటుగా వారి యొక్క జన్మ నక్షత్రాలు కూడా హోమము, ప్రతి అమావాస్యకి అమావాస్య తిథి హోమము, అట్లాగే నవగ్రహ హోమము. ఇది ప్రత్యేకించి ఎవరు సహకరించినా సహకరించకపోయినా పీఠం తరపున సర్వే జనాః అందరికీ శుభం జరగాలి, మన ప్రకృతి బాగుండాలి, మనకి వచ్చేటటువంటి ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడాలని ఏ గ్రహాలైతే ఇబ్బందులు పెడుతున్నాయో ఆ గ్రహాలకి సంబంధించినటువంటి దైవానికి చేయటం మా యొక్క పీఠమునందు ఎప్పటి నుంచో జరుగుతోంది. కాబట్టి ఇది అందరికీ అందుబాటులో ఉండాలి. అందరికీ కూడా ఉన్నంతలో వారు భరాయించగలిగినంత దాంట్లో ఈ యొక్క హోమంలో వారు కూడా గోత్రనామాలు సమర్పించుకొని ఆ భస్మ ప్రసాదాన్ని మీరు పొందాలి, ఆ రక్షణ మీరు పొందాలనే ఉద్దేశంతో తెలియజేస్తున్నాం. మకర రాశి వారు ఏదైనా ఈ ఇబ్బందులు పడినట్లయితే కంపల్సరీ తప్పకుండా ఈ యొక్క హోమంలో మీ యొక్క పార్టిసిపేషన్ అనేది చేయండి. దాని ద్వారా లక్ష్మీ నారసింహస్వామి అనుగ్రహం మీరు పొందుదురుగాక. ఓం నమో నారాయణాయ నమః.